హాయ్, హలో, నమస్తే. Mana Telugu Online Classes స్వాగతం, సుస్వాగతం. ఇప్పటి వరకు మన Telugu Online Classes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతి ఒక్కరూ వీడియో మొత్తం చూసి లైక్ చేసి కామెంట్ చేసి కొద్దిమందికైనా తప్పకుండా షేర్ చేయండి. ఇప్పుడు మనం ఈ వీడియోలో Ana Gunintamu గురించి నేర్చుకుందాం. జాగ్రత్తగా చూసి పరిశీలించి నాతో పాటుగా చదువుతూ నేర్చుకోండి, సరేనా? అణ,
అన
అణాకు దీర్ఘమిస్తేణా,
అనాకు దీర్ఘమిస్తే అనా.
అణాకు గుడిస్తేణి,
అనాకు గుడిస్తే అని.
అణాకు గుడి దీర్ఘమిస్తేణి,
అనాకు గుడి దీర్ఘమిస్తే అని.
అణాకు కొమ్మిస్తేణు,
అనాకు కొమ్మిస్తాను.
అణాకు కొమ్ము దీర్ఘమిస్తేణు,
అనాకు కొమ్ము దీర్ఘమిస్తే అను.
అణాకు రుత్వమిస్తేండ్రు,
అనాకు రుత్వమిస్తాను.
అణాకు రుత్వ దీర్ఘమిస్తేండ్రు,
అనాకు రుత్వ దీర్ఘమిస్తే అన్రు.
అణాకు యత్వమిస్తేణే,
అనాకు యత్వమిస్తాను.
అణాకు యత్వ దీర్ఘమిస్తేణే, అణాకు ఐత్వమిస్తేణై, అణాకు వత్వమిస్తేణో, అణాకు వత్వ దీర్ఘమిస్తేణో, అణాకు ఔత్వమిస్తేణౌ, అణాకు సున్నా ఇస్తేణం, అణాకు విసర్గిస్తేణహ. విన్నారు కదా పిల్లలు, మరొక్కసారి చెప్తాను, జాగ్రత్తగా వినండి, నాతో పాటుగా చదివి నేర్చుకోండి. ఆణ, అణాకు దీర్ఘమిస్తేణా, అణాకు గుడిస్తేణి, అణాకు గుడి దీర్ఘమిస్తేణి, అణాకు కొమ్మిస్తేణు, అణాకు కొమ్ము దీర్ఘమిస్తేణు, అణాకు రుత్వమిస్తే ణృ, అణాకు రుత్వ దీర్ఘమిస్తే ణృ, అణాకు యత్వమిస్తే ణే, అణాకు యత్వ దీర్ఘమిస్తే ణే, అణాకు ఐత్వమిస్తే ణై, అణాకు వత్వమిస్తే అణో, అణాకు వత్వ దీర్ఘమిస్తే అణో, అణాకు ఔత్వమిస్తే అణౌ, అణాకు సున్నా ఇస్తే అణం, అణాకు విసర్గ ఇస్తే అణహ. అర్థమైంది కదా పిల్లలు? ఇలా ప్రతిరోజు సాధన చేస్తూ ఉంటే తప్పనిసరిగా మీకు అణాగుణంతం అనేది వస్తుంది. సరేనా? ధన్యవాదములు.